Hi friends, welcome to my channel Chinnari kathalu. Friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు రాజు కోసం కొడుకునే బలి ఇచ్చిన వీరవరుడి కథ చెప్పుకుందాం. పూర్వం శుద్రకుడు అనే రాజు ఉండేవాడు. వీరవరుడు అనే రాజపుత్రుడు ఎక్కడి నుంచో వచ్చి శుద్రకుడిని నౌకరీ కోసం అడిగాడు. ఎంత జీతం కావాలి అని అడిగాడు రాజు. అతడు రోజుకి 500 బంగారు నాణాలు అడిగాడు. రాజు దానికి ఒప్పుకోలేదు. రాజపుత్రుడు అక్కడి నుంచి వెళ్ళబోయాడు. రాజుగారి మంత్రులు మాత్రం 4 రోజులు జీతం ఇచ్చి ఇతన్ని పరీక్షిద్దామని అనుకున్నారు. ఇంత జీతానికి అర్హుడో కాదో తెలుసుకుందాం అని అన్నారు. రాజు ఒప్పుకొని వీరవరుడికి తన కొలువులో నౌకరీ ఇచ్చాడు. ఒకరోజు వేతనం కూడా ఇచ్చాడు. అంత ధనాన్ని ఎలా ఖర్చు చేస్తాడో అని రాజుకు అనుమానం వచ్చింది. ఆ విషయం రహస్యంగా తెలుసుకున్నాడు. వీరవరుడు సగం దైవ కార్యక్రమాలకు ఇచ్చాడు. తక్కిన దానిలో సగం దాన ధర్మాలు, మిగిలిన దాన్ని తన ఆహారం, ఇతర అవసరాలకు ఖర్చు చేశాడు. రాత్రి పగలు ఖడ్గం ధరించి రాజద్వారం దగ్గర కాపలా కాసేవాడు. రాజు ఆజ్ఞాపించినప్పుడే ఇంటికి వెళ్ళేవాడు. ఒక అమావాస్య రోజు అర్ధరాత్రి ఎవరో చాలా దీనంగా ఏడుస్తూ ఉండడం రాజు చూశాడు. ద్వారం దగ్గరున్న రాజపుత్రుడిని పిలిచి విషయం తెలుసుకురమ్మని పంపాడు. తాను కూడా ఖడ్గం ధరించి అతనికి తెలియకుండా అనుసరించాడు. వీరవరుడు అటుగా వెళ్ళగా ఒక సుందరీమణి దీనంగా ఏడుస్తూ కనిపించింది. ఆమె ఏడుపుకు కారణం అడిగాడు. నేను రాజ్యలక్ష్మిని, ఈ రాజు కష్టాలను ఎదుర్కోబోతున్నాడు, త్వరలో చనిపోయేటట్టు ఉన్నాడని చెప్పింది. రాజును రక్షించడానికి ఏదైనా ఉపాయం ఉండవచ్చు, అది ఏమిటో చెప్పండి అని వీరవరుడు అడిగాడు. నీ కుమారుణ్ణి దుర్గాదేవికి బలి ఇస్తే రాజు బతుకుతాడు అని చెప్పింది. వెంటనే వీరవరుడు తన ఇంటికి వెళ్ళాడు. నిద్రిస్తున్న కుమారుణ్ణి భార్యను లేపాడు. రాజ్యలక్ష్మి చెప్పిన విషయం వారికి వివరించాడు. అతడి కుమారుడు రాజ్యరక్షణకు తన శరీరాన్ని ఉపయోగపడబోతున్నది. తెలివి ఉన్నాడు ధనాన్ని, జీవితాన్ని ఇతరుల మేలు కోసం త్యజించాలి అని తండ్రికి చెప్పాడు. భార్య కూడా తన పుత్రుడిని త్యాగం చేయడానికి ఒప్పుకున్నది. ముగ్గురు కలిసి దుర్గాదేవి గుడికి వెళ్ళారు. అక్కడ వీరవరుడు దేవిని పూజించి తన కొడుకుని బలి ఇచ్చాడు. తర్వాత దుఃఖంతో తన తలను ఖండించుకున్నాడు. భర్తను కుమారుని పోగొట్టుకున్న అతడి భార్య కూడా తన తలను ఖండించుకొని మరణించింది. రహస్యంగా ఆ దృశ్యాన్ని చూచిన రాజు ఎంతో విచారించాడు. నీలాంటి వీరుణ్ణి పోగొట్టుకున్న రాజ్యంతో ప్రయోజనం ఏముంది అని అతడు తన తలను ఖండించుకోబోయాడు. దుర్గాదేవి ప్రత్యక్షమై అతడిని వారించింది. తర్వాత వీరవరుణ్ణి అతడి భార్యాపుత్రులను బతికించింది. రాజు మరునాడు రాజ్యసభలో రాత్రి జరిగిందంతా వివరించి చెప్పాడు. వీరవరుణ్ణి కర్ణాటక రాజ్యానికి రాజుని చేశాడు. ఫ్రెండ్స్, కథ నచ్చిందా? నచ్చితే ఈ కథ ఎలా ఉందో ఒక కమెంట్ చేయండి ఫ్రెండ్స్. దాంతోపాటు చిన్న లైక్ చేయండి. ఉంటాను, బాయ్ బాయ్.